పరిశుద్ధముగాను నీతిగాను ఆయనను సేవింపను అనుగ్రహించుటకు ఈ రక్షణ మనకు కలుగచేసెను. కనుక ప్రియులరా, ఈ క్రిస్మస్ సందర్భంగా ఇది కేవలం క్రైస్తవులకు మాత్రమే కాదు, కానీ ప్రపంచాన్ని వెలిగించడానికి నా ప్రభువైన యేసుక్రీస్తు వెలుగుతో మనలోనికి వచ్చాడు. ఈరోజు క్రైస్తవులందరూ ఎవరో తెలుసా? లోకమునకు వెలుగై ఉన్నారు. Praise the Lord. అందుకే క్రైస్తవులు క్రీస్తును కలిగిన వారు సమాజానికి మేలు చేస్తున్నారు. క్రైస్తవుడు సమాజానికి కీడు కాదు, క్రైస్తవుడు సమాజానికి క్షేమాన్ని కలుగజేస్తున్నాడు. ఈరోజు మేమందరం ఇక్కడున్న దైవజనులందరము ఒకప్పుడు ఎవరిమి చీకట్లో బ్రతికే వారమే, ఒకప్పుడు లోకంలో తిరిగిన వారమే. మేము వెలిగించబడ్డాం. ఈరోజు అనేక మందిని వెలిగించే సేవను మేము చేస్తున్నాం. క్రైస్తవ్యం అనేది ఒక మత మార్పిడి కాదు, క్రైస్తవ్యం అనేది ఒక కుల మార్పిడి కాదు. సమాజానికి మేము ఎందరికో మేలు చేస్తూ కీడులో ఉన్న ప్రజలను తప్పించి వారిని దేవుని మార్గంలో నడిపించే బోధను మేము చేస్తూ ఉన్నాం. కనుక ఈరోజు సమాజంలో ఎక్కడ చూసినా భయంకరమైనటువంటి పాపంలో ఉన్న ప్రజలను విడిపించడానికే ఈ సేవ మేము చేస్తున్నాం. అంటే అర్థమేంటి? క్రీస్తును నమ్మిన వారు సమాజానికి కీడు కాదు, కీడు నుండి విడిపించే ఒక వెలుగై ఉన్న ప్రజలు అని ఈరోజు సమాజం గుర్తించాలి. మేము ఈరోజు ఈ ప్రజలకు దీవెనకరంగా ఉండి ఈ పరిచర్య చేస్తున్నాం. ఇది ప్రజలు గుర్తించాలి. ఈరోజు ప్రపంచానికి క్రైస్తవుడు ఆశీర్వాదకరంగా ఉన్నాడు. ఈ లైటు సృష్టించబడిందంటే అది క్రైస్తవుడే. ప్రతిరోజు మనం ట్రైన్ ఎక్కి నడుస్తున్నామంటే అది సృష్టించింది క్రైస్తవుడే. ఈరోజు ఈ సెల్ ఫోన్లో హలో అని మాట్లాడుతున్నామంటే అది సృష్టించింది క్రైస్తవుడే. ఈ మైక్లో ఇంతమందితో మాట్లాడుతున్నామంటే అది సృష్టించింది క్రైస్తవుడే. క్రైస్తవుడే అంటే క్రీస్తును ఎరిగిన వారు సమాజానికి ఎంత మేలు చేస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి. అందుకే క్రీస్తు మార్గం ఎవరిని చెడగొట్టే మార్గము కాదు. క్రీస్తు మార్గం చెడిపోయిన వారిని పరిశుద్ధ మార్గంలో నడిపించే మార్గం ఈ మార్గం. Praise the Lord. ఒక పాపిని పరలోకము చేర్చే మార్గం ఈ మార్గం. అందుకే ప్రతి మత గ్రంథాల్లో ఇదే చెప్పబడుతుంది. కానీ నేను ప్రకటిస్తున్న యేసుక్రీస్తును గురించి ఒక మాట మీకు చెప్పాలి. వేదాల్లోనూ ఉపనిషత్తుల్లోనూ అనేక రకాలైన మత గ్రంథాల్లో చెప్పబడుతున్నట్లుగానే యేసుక్రీస్తును గురించి అనేక గ్రంథాలు ప్రవచనాత్మకంగా ఉపనిషత్తుల్లో రాయబడినట్లుగా ఏమని రాయబడింది?
అంటే పాపం పరిహారం రక్త బలి అవశ్యం, తద్రక్తం పరమాత్మాని పుణ్యదాన బలియాగం అని రాయబడింది. అంటే ఒక మనిషి పాపంలో నుండి పరలోకం చేరుకోవాలంటే ఆ పాపంలో ఉన్న వ్యక్తి కొరకు పరమాత్ముడైన దేవుడు ఈ లోకానికి దిగి రావాలి. దిగి వచ్చి ప్రాణమిచ్చి ఆ రక్తము ద్వారా ఆ మనిషి ఆ పాపంలో నుండి విడుదల పొందాలి. ఒక మనిషి గొర్రెల రక్తం వలన కానీ మేకల రక్తం వలన కానీ ఎక్కడో నీళ్ళలో మునిగితే పాపం పోదు. కానీ సాక్షాత్తు దేవాది దేవుడైన యేసుక్రీస్తే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఆయన పశుశాలలో పుట్టి మన కొరకు దీనుడై దీన వస్త్రములు ధరించుకొని మన కొరకు సిలువలో బలి అయిపోయాడు. ఆ బలిపోయిన క్రీస్తు రక్తంలో ఎవరు కడగబడతారో, ఎవరు వారి పాప జీవితాన్ని వదిలిపెడతారో వారికి పరలోక రాజ్య మోక్షము ఉంది. యేసుక్రీస్తు జన్మించాడు, ఆయన మన కొరకు సిలువలో బలయ్యాడు, ఆయన మరణాన్ని గెలిచి మృత్యుంజయుడై లేచాడు. యేసు మరలా రాబోతున్నాడు. క్రైస్తవులందరికీ ఒక శుభవార్త ఏమిటో తెలుసా? రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం పుట్టిన యేసు క్రీస్తుకు ఏ హ్యాపీ క్రిస్మస్ అని మనం పండగ చేసుకుంటున్నాం. మరొక క్రిస్మస్ రాబోతుంది. అది అందరికీ కాదు, రేపు పరలోకం నుండి ప్రభు రాబోతున్నాడు. ఎవరైతే ఆ ప్రభుని ఎదుర్కొంటారో వారే నిజమైన క్రిస్మస్ ఆరాధనను అనుభవిస్తారు. నిజమైన క్రిస్మస్ ఆరాధన ఎక్కడుంది అంటే పరలోకంలో ఉంది. ఆ పరలోకం చేరుకోవాలంటే నీ ఆయుష్ ఉన్న కాలంలోనే, నీ బ్రతుకు ఈ లోకంలో బ్రతుకుతున్నప్పుడే నిజదేవుడైన క్రీస్తును తెలుసుకొని నీ చీకటి బ్రతుకును వెలుగుగా మార్చుకో. అందుకోసమే యేసయ్య వచ్చాడు. నీ హృదయాన్ని తెరుచుకో, నీ చీకటిని తొలగించి నీ జీవితంలో వెలుగుగా నింపి నీవు అనేకులకు వెలుగుగా ఉండి పాపములో శాపములో ఉన్న ప్రజలను దేవుని తట్టు త్రిప్పాలని నేను కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు మన మధ్యలో శాసనసభ్యులు సభ్యులు ఠాగూర్ గారు ఉన్నారు. వారు సమాజానికి ఎంతో మేలు చేయాలని ఆశపడుతూ ఉన్నారు. వారికి ప్రభు తోడై ఉండాలి. వారిని ప్రభు పరిపూర్ణంగా రక్షించాలి. వారి హృదయంలో క్రీస్తు జన్మించాలి. ఆ కుటుంబం ఈ రామగుండానికి ఒక దీపం ఉంది. హల్లెలూయా. ఈ రామగుండానికి ఒక దీపం ఎవరో కాదు, మన మక్కాన్ సింగ్ గారి ఆ దీపం. అయితే ఈ మక్కా మన మక్కాన్ సింగ్ గారి యొక్క దీపమును వెలిగించగలిగిన ఒక్కడి యొక్క దేవుడు ఆయనే నేను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు. హల్లెలూయా. రాజులను వెలిగించగలిగిన దేవుడు, ఆమేన్. ప్రభుత్వాన్ని వెలిగించగలిగిన దేవుడు. కనుక మక్కాన్ సింగ్ గారు ఈ ప్రాంతానికి దీపమై ఉండగా ప్రజలందరూ చాలా దీవెనకరంగా, పేదవారు ఆశీర్వాదకరంగా, తాను ఉన్నంతకాలం ప్రజలందరూ క్షేమంగా ఉండాలంటే ఒక దీపం అయ్యగారిలోకి రావాలి. ఆయనే నేను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు.
Praise the Lord, praise the Lord. ఆ దీపం ఎప్పుడు కూడా నిత్యము ఆయనతో ఉండి నడిపించాలి. నా ప్రభువైన యేసుక్రీస్తు మరి తనతో ఉండి ఈ ప్రాంతాన్ని చక్కగా నడిపించడానికి కృపనివ్వాలి. క్రైస్తవులందరి పక్షమున మరి ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్న కోరిక, యేసుక్రీస్తు వలన క్షేమము, యేసుక్రీస్తు వలన రక్షణ, యేసుక్రీస్తు వలన నిరీక్షణ నా దేవుడు మీ అందరికీ కలగచేసి నడిపించునుగాక. ఆమేన్. Thank you.